జీకే గుడ్ మార్నింగ్ అయ్య హోమ్ సుపారెడ్ డే సార్ ఆగు అది జీకే గారు జొన్న ప్లేట్ ప్లేటేనా అవును సార్ ఏంటా కా కుర్తి అడిగితే ఇంకో ప్లేట్ ఇస్తారుగా రాజా ఈ ఇంట్లో ఇంకా ఇడ్లీ లేక కాదు నా దగ్గర డబ్బులు లేక కాదు మనమంతా జీకే గారు ఎంగిలి మెతుకు తిని బతుకుతున్నామని సింబాలిక్గా చెప్పడం ఉమ్మా మాయ బాన్ మత్ ఫోను కాలేజీ పంపనా ఇన్నో పంపనా ఓసి దీన్ని దుప్పదేక నేను చేస్తే పోలతరలేదు నీకు టచ్ లో ఉందా చెప్ప చెప్పు నాని హోషారాడు చూడు రే అర్ధరాత్రి రోడ్డు మీద తాగి అన్న పోలీసు యూనిఫామ్ రే నువ్వు పోలీసులు కొట్టావా రాజా వాడు స్ట్రేట్ రా గుట్టి అలా ఫీల్ అయిపోతావేంటి రాజా కేసు ఫైల్ చేయించాడు నేనే సర్ది చెప్పి తీసుకొచ్చాను రాజా చెప్పి రాజా మన నాడితో పోలీసులకు సారీ చెప్పించు రాజా అమ్మో సెంటర్ లో వీడికి మినిస్టర్ పదవి ఇప్పిస్తే మనకి ఫేవర్ చేయకుండా మనల్ని సారీ చెప్పమంటాడేటి కనకపు సింహాసనము మీద సునకపును కూర్చుంట పెట్ట వెనకటి గుణమేలమాను వినరా సుమతి ఏంటి కన్ఫ్యూజన్ సుమత బాన్మతి అన్న ఎంపీ అంకుల్ హోమ్ మినిస్టర్ అన్న నమ్మకంతో పిల్లలు ఏదో తప్పు చేస్తే కవర్ చేయాల్సింది పోయి కాంప్లికేట్ చేస్తావేంటి ఇదేనా మన ముందు తరాలకి ఇచ్చే భరోసా ఫోన్ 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 ఇవ్వు వీడు పదవి తీయించేస్తా పదవి తీయించేస్తావా నిజంగానే తీయించేస్తావా నేనంత దద్దమ్మనా నా పదవిని నేను కాపాడుకోలేనా రాజా నాని నన్ను కొట్టరా అంకుల్ నన్ను కొట్టరా కొట్టా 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 చికే నీ తమ్ముడు హోమ్ మినిస్టర్ కొట్టాడు హోమ్ మినిస్టర్ కొట్టిన వాడు అఫ్టాల్ పోలీసులు కొట్టలేడా ఇదొక పెద్ద కేసా దీని డెక్షన్ పడాలా నేను లేదా నీ ఎగిరి మెతుకు తినేవాడిని నేను మాట్లాడినా డీజీపీతో చెప్పండి సార్ రాత్రి మన పోలీసులు బాగా తాగి మా కురాలను కుట్టారంట ఇప్పుడే తెలుసుకున్నాను వాళ్ళ రెండు వరాలు సస్పెండ్ చేయండి సార్ అది సస్పెండ్ చేయండి ఇంటో కూర్చొని రెస్ట్ తీసుకుంటారు పెళ్ళ బిడ్డలతో డీజీపీ నా తమ్ముడిని పొలిటికల్ లీడర్ గా చూడాలన్నది నా డ్రీమ్ దానికి ఎవడొచ్చినా నేను హర్ట్ అవుతాను బెటర్ టైం చిన్న డౌట్ ఎందుకు రాజా పోలీసులు అంటే నీకెంత కోపం పిల్లికి ఎలకంటే ఎందుకు కోపం పులికి జింకంటే ఎందుకు కోపం వేటాడి వేటాడి ఆకలి తీర్చుకుంటాయి కదా నేచర్ ఇన్స్టింగ్ అది ఒక ప్రకృతి సంబంధమైన సహజ సిద్ధ స్వభావం ఐ హేట్ పోలీస్ ఏం చేద్దాండి అర్జెంట్ గా పార్టీ మీద దాడి చేస్తే ఆ చిల్లర డబ్బులతో మా చీటీ పట్ల పాడేసుకుంటాం సార్ అబ్బాయి రండి మరీ కమర్షియల్ గా తయారయ్యారు క్లైమేట్ చూడంతో రొమాంటిక్ గా ఉందో డార్లింగ్ నివాలండి ఇప్పుడు మీ డాలింగ్ ఎలా కలుస్తారండి ప్రెస్ మీట్ పెడదాం అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎవరు ప్రెస్ మీట్ పెడతారు ఆ ఏటీఎం లో దుర్ దొంగం చేస్తూ రెడ్డి హండ్రెడ్ గా పట్టుబడ్డారు ఇప్పటికి ఇద్దరు దొంగలు ఎక్కడికి వస్తారండి

ఇంటి రెడ్డి వీళ్ళంత మార్పు ఏమీ లేదండి నేను ఏరియాలో పిండి ప్రసక్ కూడా తిరుగుతుంది ఆ దొంగలు ముసుగులు తీయండి నాకు వేస్తున్నావు నాకు తెలుసు నువ్వెంత ట్రై చేసినా నేను పన్ను

మీరు కాని ఇంటికి వస్తే మీ చేతిలో తాలెట్టి పెళ్లి వేస్తుంది బంగారం సార్ దొంగ దొరికాడు కానీ బంగారం దొరకలేదురా రెడ్డి గారు మన తక్షణ కర్తవ్యం ఏంటి సోయోతన చెల్లి నొదిలి పెట్టి వాళ్ళ అక్కడి నొక్కితే ప్రయోజనం ఉంటుంది బల రెడ్డి బల మహి డాలింగ్ మహి ఎక్కడ నొప్పుచ్చి ఎవరండి మీరు నేను మీ చెల్లెల్ని లవ్ చేస్తానండి ఎంత ధైర్యం మా చెల్లెలు లవ్ చేసి గారు మరిది గారు రెండు రెండు కూర్చోండి వదిలి గారు ఇంత కాస్ట్లీ ఇంట్లో లో ఇంత నాస్తి పరిచరా రెడ్డి గారు మార్చేద్దాం ఇంత మోడర్న్ షో కేసు అంత ఓల్ టీవీ మార్చండి మార్చండి అంత అందమైన మేడం ఇలా బోస్తిగా ఉందేంటి మరిది గారు మాకు లంగర్ హౌస్ లో ఇంకో హౌస్ ఉందండి అది మా ఏరియాలోకి రాదు పర్లేదులేండి మరిది గారు ముందు మీరు కూర్చోండి మీకు మర్యాదలు చేసుకోవాలి ఏం తీసుకుంటారు కాఫీ టీ కూల్ డ్రింక్ ఏమండి ఏంటి కాంత ఇలా యూనిఫామ్ బయట తిరిగితే ప్రాబ్లమ్స్ రావా ఎందుకు రావు బాబు ఆ మధ్య వన భోజనానికి అడవులకు వెళ్తే మావోయిస్టులు దాడి చేశారు కాంతం కిచెన్ లో మరీ ఒక్కగా ఉంది డ్రెస్ తీసేనా బరువుగా ఉంది తాడి తీసేనా అక్క త్వరగా లంచ్ బాక్స్ రెడీ చేయి ఇంటికి వచ్చేసాడు ఏ వెళ్ళి నుంచి చాలే ఊరుకో మర్దిగారు రాక రాక ఇంటికి వస్తే నువ్వు ఏంటి బయటకి వెళ్ళమంటావు పెళ్లి కాసేపు కవర్లు చెప్పు మర్యాదగా బయటికి లేదంటే నన్ను హెరాస్ చేస్తున్నావని మా ఛానల్ లైవ్ షో పెట్టి నేను ఊతి కారేస్తాను గారు ఉండండి మర్ది గారు ఏంటే నువ్వు చేసేది నీకున్నది బోడి ఒక్క ఛానలే నీకు ఆపోజిట్ గా ఇరవై ఛానల్ ఉన్నాయి నేను మర్ది గారు లైవ్ లో కూర్చుని పాపే బాబుని గోకింది పాపే బాబుని గిల్లింది పాపే బాబుని దువ్వింది అని చెప్తావు ఏం చేస్తావు

ఓ డైలాగ్ కూడా చెప్పండి పోలీస్ వాడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు పోస్ట్ ఆఫీస్ హాయ్ ఫ్రెండ్స్ నౌ వీఆర్ అనౌన్సింగ్ మోస్ట్ విస్టింగ్ బెస్ట్ కపుల్ ఆఫ్ ద ఇయర్ గోస్ టు మిస్టర్ కళ్యాణ్ అండ్ మహతే నేను మోస్ట్ విజిటింగ్ ఏంటి నేను ఇక్కడ కూర్చుంది ఫస్ట్ టైం కదా

నీకు దగ్గరలో టీవీ ఉంటే ఓసారి అంచే ఎన్నో లిటిగేషన్స్ ఉన్న జీకే కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తానికి ఈ రోజు ఉదయం ప్రారంభమైంది ఆపడానికి ఎంతగానో ప్రయత్నించిన పోలీస్ డిపార్ట్మెంటే ఓపెనింగ్ చేయడం విశేషం జీకే గారు వెరీ గుడ్ హ్యూమన్ బీయింగ్ ఆయన ఇలాంటి మాల్స్ ఎన్నో కట్టాలని కోరుకుంటున్నాను ఆయనకి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది పొద్దున్నే ఆ ఏసీపీ నన్ను కలిసి నీకు ఇంకో స్వీట్ న్యూస్ చెప్పమన్నాడు ఆ ఏసీపీ ఎవరో కాదు నీ రక్తం పంచుకు పుట్టిన కొడుకు ఇక్కడ నుంచి నువ్వు ఎలాంటి మూవ్ వేసినా సరే నీ కొడుకుతోనే చెక్ పెడతా గుడ్ ఆఫ్టర్నూన్ డీజీపీ గారు స్వీట్లు తీసుకోండి సార్ దేనికి మన జీకే గారు మాల్ ఓపెనింగ్ కదా డీజీపీ గారు మీ ఫాదర్ అని సెకండ్ డిపార్ట్మెంట్ లో నూతన ఉత్సాహం వచ్చింది సార్ మరి సార్ ఏంటయ్యా ఎంత నీరసంగా ఉన్నారు ఆరోగ్యం జాగ్రత్త సార్ ముందు ముందు ఇలాంటి స్వీట్నెస్ చాలా వినాలి వస్తాను సార్ సార్ అతని రికార్డ్స్ ట్రేస్ చేశాం కళ్యాణ్ సిన్హా పేరు మార్చుకుని ఎక్కడో ఉత్తరప్రదేశ్ లో ఆర్ఫన్ స్కూల్లో చదువుకున్నాడు అతని చిన్నప్పుడు ఫోటో ఫ్యాక్స్ లో వస్తుంది ఎన్ని రంగులు వస్తున్నాయి కదా అమ్మా నాన్న వస్తారా అమ్మా వస్తారు కన్నా ఏమ్మా సార్ ఇంకా ఇంటికి రాలేదా పండగ రోజు కూడా డ్యూటీ అయినా మేము కూడా డ్యూటీలు చేస్తున్నాం ఫ్యామిలీస్ తో హ్యాపీగా ఉంటున్నాం అక్కడికి ఏదో ఆయన ఒక్కడే దేశాన్ని సేవ చేస్తున్నట్టు మార్నింగ్ ఎర్లీగా వచ్చా ఓకే సార్ బాబుకి టపాసులేం తీసుకురాలేదేంటండి ఇప్పుడు తండ్రి అనేవాడు కొడుక్కి ఫ్రెండ్గానో గైడ్గానో ఉంటాడు నాకు మాత్రం ఆల్బంలో ఫోటోలా ప్రోగ్రెస్ లో సంతకంలా మిగిలిపోయాడు